ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 193 భాగంగా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం అధ్యాయం 17 తులసీదేవి వృత్తాంతం చెప్పుకుంటున్నాం. ఇంకా ధర్మధ్వజ మహారాజు గారి కూతురు తులసీదేవి తపోవనంలోనే రాజభోగాలు అనుభవిస్తుంది. నిత్యము చెలికత్తెలతో విందులు వినోదాలే. ఒకరోజు రాత్రి విందులు ఆరగించి పుష్ప చందన చర్చితమైన మనోహర శయనం మీద మేనువాల్చింది. నవయవనంలో ఒంటరిగా ఉన్న ఆ సుందరాంగి మీదకు మన్మధుడు నిర్దాక్షిణ్యంగా తన 5 బాణాలు గురిపెట్టాడు. ఆ దాటికి తట్టుకోలేక తులసీదేవి విలవిలలాడింది. శరీరం పులకించగా కన్నులు ఎరుపెక్కాయి. క్షణంలో మేను వాడిపోయింది, మూర్చపోయింది. క్షణంలో తేరుకుంది. క్షణం నిద్రపోయింది, మరుక్షణంలో మేలుకుంది. క్షణం ఉద్విగ్న అయింది, క్షణంలో దహించుకుని పోయింది. క్షణంలో ప్రసన్నురాలయ్యింది. క్షణకాలం చేతనత్వం, క్షణకాలం విషణ్ణత. క్షణం కూర్చోవడం, క్షణం లేచి నిలబడటం, క్షణం మేనువాల్చడం, క్షణం లేచి తిరగటం, క్షణం పరుగులు తీయటం, క్షణం స్థానువు కావటం. ఏమి చేస్తుందో ఏమి జరుగుతుందో ఆమెకే తెలియటం లేదు. పుష్ప చందన తల్పం కంటకష శయనమయ్యింది. అంటే కంటకం అంటే ముళ్ళని. ఫలాలు జలాలు విషతుల్యమయ్యాయి. రాజమందిరం కొండ గుహ అనిపించింది. సన్నని వస్త్రం అగ్నికీల అయింది. చిక్కిల మీద చిత్రించుకున్న సింధూర మకిరికా పత్రం పుండులా బాధించింది. ఒక సుందరాంగుడు, రసికేశ్వరుడు, యువకుడు, చందన చర్చితుడు, రత్నభూషణ భూషితుడు, పుష్పమాలిక సమలంకృతుడు ఎదురు వస్తున్నట్లు, తన ముఖపద్మాన్ని కన్నులతో ఆస్వాదిస్తున్నట్టు, చెవిలో రహస్యంగా మధురంగా రతి కథాకలాపాలు చేస్తున్నట్టు, తల్పంపైని తనను కౌగిలించుకుని అలరిస్తున్నట్లు, అంతలోనే లేచి వెళ్ళిపోతున్నట్టు, నిలు నిలు ప్రణేశ ఎక్కడికి ఈ పయనం అంటూ తాను వెంటపడుతున్నట్టు, అతడు వెనుతిరిగి మళ్లీ తన దగ్గరకు వస్తున్నట్లు, భ్రాంతిలోనే అయినా ఏవేవో మధురానుభవాలు కలుగుతున్నాయి. ఇదంతా ఒట్టి భ్రాంతి అని మరుక్షణంలో తెలిసి వస్తుంది. ఆ తెలివిడి రాగానే ఆపుకోలేని దుఃఖంతో విలపిస్తుంది. ఇలా నవయవ్వనం ఏడిపిస్తుంటే తులసీదేవికి ఆ రాత్రి గడపటం కష్టమైంది. అలాగే విలపిస్తూ కూర్చుంది. ఇంకా తులసి శంఖచూడుల సంవాదం. అంతలోకి శంఖచూడు అనే తరుణ వయస్కుడు అటువైపు వచ్చాడు. పుష్కర క్షేత్రంలో జైగి పుష్పుని ఉపదేశంపై నిష్ఠగా తపస్సు చేసి శ్రీకృష్ణ మహామంత్రం వల్ల సిద్ధుడైన యోగీశ్వరుడతడు. సర్వమంగళప్రదమైన కవచాన్ని కంఠసీమలో హారంగా ధరించి బ్రహ్మదేవుడి ఆజ్ఞ మేరకు అక్కడికి వచ్చాడు.
మనోవాంఛా సిద్ధిరస్తు అని విరించి వరమిచ్చి ఆశీర్వదించి మరీ పంపించాడు. తన వైపు నడిచి వస్తున్న శంఖచూడుణ్ణి చూసింది తులసీదేవి. నవ యవ్వన సంపన్నుడు, సాక్షాత్కరించిన మన్మధుడు సంపెంగ పువ్వులాగా ఉన్నాడు. రత్నభూషణ భూషితుడు, శరత్పూర్ణిమ నాటి చంద్రబింబం లాంటి ముఖం, శరత్పంకజలాంటి కన్నులు, దివ్యరత్న విమానం నుంచి దిగివస్తున్నాడు. కదలాడుతున్న రత్న కుండలాల కాంతులు చెక్కిళ్లపై లాస్యం చేస్తున్నాయి. అలంకరించుకున్న పారిజాత పుష్పమాలికల పరిమళాలు బహుపరాకులు పలుకుతున్నాయి. చిరునవ్వులు చిందిస్తున్నాడు. నొసటనున్న బొట్టు కస్తూరి చందన గంధాలను వెదజల్లుతుంది. మదగజ గమనంతో ఆ మనోహరుడు చేరువకు వచ్చి నిలబడ్డాడు. తులసీదేవి తానెప్పుడు లేచి నిలబడిందో తనకే తెలియలేదు. మేలి ముసుగులో ముఖం దాచుకుని తల వంచి చిరునవ్వులు చిందిస్తూ కాలి కొనగోట నేలను గ్రేరుతూ రేఘంట పలుకు పలుకున తిలకిస్తూ పులకించిపోతుంది. శంఖచూడు తులసీదేవిని సన్నిహితంగా చూశాడు. శరత్చంద్రుని నిందించే ఆమె ముఖం, మాలతీ పుష్పమాలికలు అలంకరించిన కబరీభారం, రత్నాలు పొదిగిన అమూల్య విచిత్ర కుండలాలు, ఆ కాంతులతో బుగ్గలు మరీ మెరిసిపోతున్నాయి. రత్న తారహారాలు పీనోన్నత వక్షస్థల మీద నిట్టూర్పులకు కదలాడుతున్నాయి. రత్న కంకణాలు, రత్న కేయూరాలు, చిన్ని చిన్ని పంకులు కూర్చి కట్టిన దండ, అన్ని వేళ్లకు రత్నాంగులీకాలు, పాదాలకు మణిమయ మంజీరాలు, కాలు కదుపుతుంటే మనోహరంగా సవడి చేస్తున్నాయి. లాక్షాలంకృత పాదపద్మాలు, రాసిబోసిన సౌందర్యంలాగా ఉన్న ఆ లలిత సుందరమూర్తిని ఆ పాదమస్తకం తిలకించాడు. కామభావ పరవశుడయ్యాడు. మధురంగా పలకరించాడు. కళ్యాణి, ఎవరి అమ్మాయివి? నీ పేరేమిటి? కన్యకామణులలోకెల్లా ధన్యురాలివి, మాన్యురాలివి, సర్వ కళ్యాణదాయినివిగా కనిపిస్తున్నావు. నేను నీ సేవకుణ్ణి. సుందరి, దయచేసి సంభాషించి నన్ను అనుగ్రహించు. కామావాంఛ పరిప్లుతుడై శంఖచూడు ఇలా పలకరించేసరికి ఆ వామలోచన తాను అదే పరిస్థితిలో అదే ఉద్దేశంతో ఉంది కనుక తల వంచుకునే బదులు పలికింది. నేను ధర్మధ్వజుడి కన్న కూతురిని. ఈ తపోవనంలో చాలా కాలం నుంచి తపస్సు చేస్తూ తపస్వినిగానే ఉంటున్నాను. నువ్వెవరివో, ఇటు ఎందుకు వచ్చావో, నీ దారి నువ్వు సుఖంగా వెళ్ళు. ఉత్తమ వంశంలో పుట్టిన శీలవతులను ఏకాంతంలో ఇలా పలకరించడం నీ వంటి సజ్జనులకు తగదు. ఇది శాస్త్ర విరుద్ధం కూడా. వేదం తెలియనివాడు, లంపటుడు, ధర్మశాస్త్రాన్ని తిరస్కరించిన వాడు, అసత్కులంలో పుట్టినవాడు మాత్రమే ఇలా ఏకాంతంలో కాముకుడై కామినీమణులతో సంభాషణకు దిగుతాడు. అటువంటి పురుషులు మెచ్చుకునేది, ఇష్టపడేది అటువంటి కాంతలనే.
నీకు తెలుసో తెలియదో, అసలు స్త్రీలు అంటేనే పయోముఖ విషకుంభాలు. ఆపాత మధురంగా మాట్లాడతారు, హృదయంలో మాత్రం మదమత్తులై ఉంటారు. వాళ్ళ మనస్సు మంగలికత్తిలా ఉంటుంది, వచస్సు పూలగుత్తులా ఉంటుంది. తమ కోరికలు తీర్చుకోవడం తప్ప వారికి మరో ధ్యాస ఉండదు. పని ఉంది అంటే స్వామికి వశవర్తినులై ఉంటారు. పని తీరిపోయిందంటే తల ఎగరేస్తారు. హృదయంలో మాలిన్యము, ముఖంలో మాటల్లో ప్రసన్నత వీరి లక్షణం. పురాణ గాథలు చూడు, స్త్రీల చరిత్రలు ఎంత దూషితాలో తెలుస్తాయి. అటువంటి స్త్రీలను తెలివైన వాడు ఎవడు నమ్మడు. నమ్మాడంటే వాడు మూర్ఖుడైనా అయ్యుండాలి, దుష్టుడైనా అయ్యుండాలి. ఆడవారికి హితులు అహితులు అని రెండు విభాగాలు ఏమీ ఉండవు. ఎప్పటికప్పుడు కొత్తవాడు కావాలి. అందగాడు యువకుడు అయితే చాలు. శత్రువా మిత్రుడా అనే తేడా ఏమీ లేదు. వీళ్లు ప్రదర్శించే పాతివ్రత్యమంతా కేవలం బాహ్య ఆడంబరమే. ప్రయత్నపూర్వకంగా ఆ ప్రదర్శన చేస్తారు. మనసుల్లో నిరంతరం కామవాంఛలే. బాహ్య శరీరాన్ని లోకం కన్నుగప్పడానికి పాతివ్రత్యంతో ఖేదపరుచుకుంటూ అంతరంగంలో మదన క్రీడలు సాగిస్తుంటారు. రహస్యంగా ప్రియుడి మీదకు పువ్వులు రువ్వుతూ బహిరంగంలో సిగ్గతను నటిస్తుంటారు. మైథునం లేని వేళ వీళ్ల కోపానికి అవధులుండవు. శివంగులై కయ్యాలకు దిగుతారు. సుదీర్ఘ సంభోగానికి సంతసిస్తారు, స్వల్ప సంభోగానికి దుఃఖిస్తారు. మృష్టాన పానీయాదుల కన్నా వీరు తహతహలాడేది, ఆరాటపడేది సుందరుడు, రసికుడు, గుణవంతుడు అయిన యువకుడి కోసమే. రసికుడంటే వీళ్లకు కొడుకు మీద కన్నా ప్రేమ. సంభోగ కుశలుడైన ప్రియుడు వీళ్లకు ప్రాణాధికుడు. మగడు ముసలివాడైనా సంభోగ చతురుడు కాకపోయినా అతడే వీళ్ళకి ప్రథమ శత్రువు. అనుక్షణము అతడిని తిట్టిపోస్తూ జగడాలాడుతుంటారు. పెను సర్పం ఎలక పిల్లను తిన్నట్లు సూటిపోటి మాటలతో దెప్పటాలతో కొరుకు తినేస్తుంటారు. స్త్రీ అంటే దుస్సాహస స్వరూప, సర్వదోషాలకు నిలయం. బ్రహ్మాది దేవతలకు కూడా దుస్సాధ్య, కేవలం మోహస్వరూపిణి, మోక్ష ద్వారానికి తలుపు చెక్క, తపస్సులకు అడ్డు గడియ, విష్ణు భక్తికి అడ్డుపుల్ల, సమస్త మాయలకు దాపుడు గుండ, సంసార కారాగారంలో ఇనప సంఖ్యల. ఇంతి అంటే అదొక ఇంద్రజాలం, అదొక మిథ్య, అదొక స్వప్నం. పైకి కనిపించే అవయవాలన్నీ అందంగానే ఉంటాయి. లోపల అంతటా కుళ్ళే, మలమూత్ర సంకులమై, దుర్గంధభూయిష్టమై, నెలకు 3 నాళ్లు రక్తసిక్తమై, సంస్కార విరహితమై, ఆ రహస్యాంగం కుత్పితంగా ఉంటుంది. బ్రహ్మదేవుడు మాయావుల కోసమని ఈ మాయా రూపాన్ని సృష్టించాడు. అందుకే ముముక్షువులు ఈ స్త్రీని విషరూపంగా తిరస్కరిస్తారు. భోగలాలసులు మాత్రం కామవాంఛలతో ఎగబడి అందుకోలేక, తృప్తి పొందలేక బోరగిల పడతారు. నారద, తులసీదేవి తాను స్త్రీ అయినా ఇంత సుదీర్ఘంగా స్త్రీనింద చేసింది. మనసులో అనురాగం ఉన్నా మాటల్లో కాఠిన్యాన్ని ప్రదర్శించింది. శంఖచూడు నిబ్బరంగా బదులు పలికాడు. దేవి, నువ్వు అన్నది పూర్తిగా అసత్యమూ కాదు, అలాగని పూర్తిగా సత్యమూ కాదు. సగమది సగమిది కనుక నేను చెప్పేది కూడా కొంచెం విను.
అతనికి కావాలని చెప్పింది అన్నమాట. అలా బ్రహ్మదేవుడు స్త్రీలను రెండు రకాలుగా సృష్టించాడు. కొందరు సుగుణవతులు, కొందరు దుర్గుణవతులు. సృష్టి అన్నాక అన్ని రకాలు ఉంటాయి. లక్ష్మి, సరస్వతి, దుర్గా, సావిత్రి, రాధిక వీరంతా స్త్రీ రూప సృష్టికి ప్రథమావతారాలు, సృష్టి సూత్ర స్వరూపిణులు. కాబట్టి నిజానికి సృష్టిలో స్త్రీ రూపం వీరి అంశమే. స్త్రీలందరూ వీరి అంశావతారాలే. కనుక స్త్రీమూర్తి సర్వమంగళకారకం. శతరూప, దేవహూతి, స్వధాదేవి, స్వాహాదేవి, దక్షిణాదేవి, ఛాయావతి, రోహిణి, వరుణాని, శచి, కుబేరపత్ని, దితి, అదితి, లోపాముద్ర, అనసూయ, తులసి, అహల్య, అరుంధతి, మేనాదేవి, తార, మండోదరి, దమయంతి, వేదవతి, గంగ, మనసాదేవి, పుష్టి, తుష్టి, స్మృతి, మేధా దేవతలు, కాళిక, వసుంధర, షష్ఠీదేవి, మంగళచండిక, ధర్మకామిని, స్వస్తి, శ్రద్ధ, కాంతి, శాంతి, క్షాంతి దేవతలు, నిద్ర, క్షుత్, పిపాస, సంధ్య, రాత్రి దేవతలు, సంపత్తి, ధృతి, కీర్తి, క్రియ, శోభ, శివ, శివామూర్తులు. వీరంతా ఉత్తమాంగనులు, పతివ్రతలు, శక్తి స్వరూపిణులు. యుగ యుగాలుగా వీరు శ్రీమూర్తులై అవతరిస్తూనే ఉన్నారు. పవిత్రంగా జీవితాలు గడుపుతూనే ఉన్నారు. కానీ నువ్వన్నట్లు కొందరు పుంసలి రూపిణులు ఉన్నారు. వారిని నిందించడం తగును గాని సత్వగుణ ప్రధానులైన సాధ్వీమణులను కూడా వారితో సమంగా జమ చేసి మొత్తం స్త్రీజాతిని నిందించడం తగదు కాక తగదు. స్త్రీలలో గాని పురుషుల్లో గాని గుణాధిక్యాన్ని బట్టి ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలు ఏర్పడతాయి. సత్వగుణ ప్రధానుడిది ఉత్తమ శ్రేణి, రజోగుణుడిది మధ్యమ శ్రేణి, తమోగుణుడిది అధమ శ్రేణి. పండితులై ఉత్తమ వంశంలో పుట్టి సత్వగుణ ప్రధానుడైన వాడెవడు ఎంతటి అవకాశం లభించినా పరస్త్రీని వాంఛించడు. అయితే అధముడివా, ఇక్కడికి ఎలా ఎందుకు వచ్చావు అని నువ్వు అడగవచ్చు. నా రాకకు తగినంత కారణం ఉంది. బ్రహ్మదేవుడి ఆజ్ఞ మేరకు నేను వచ్చాను. నిన్ను గాంధర్వ వివాహం చేసుకుంటాను. నేనే శంఖచూడుణ్ణి, ప్రస్తుతం దానవుణ్ణి, దేవతలకు శత్రువుని, పూర్వజన్మలో గోలోకాన హరి సాన్నిధ్యాన్ని అనుభవించిన సుదాముణ్ణి, శ్రీకృష్ణుడికి అత్యంత ఆప్తులైన యనమండుగురు పార్షద గోపకులతో ఒకడిని. రాధికాదేవి శాపం వల్ల ఇప్పుడిలా రాక్షసుణ్ణి అయ్యాను. కృష్ణ మంత్ర ప్రభావం వల్ల జాతిస్మరుణ్ణి. నువ్వు జాతిస్మరవే, తులసివి. పూర్వజన్మలో శ్రీకృష్ణుని సాహచర్యాన్ని అనుభవించిన దానవు. రాధికా శాపం వల్ల భూలోకంలో అవతరించావు. గోలోకంలో ఉన్నప్పుడు నిన్ను చూసి ఎంతగానో అనురక్తుని అయ్యాను. నీ దర్శనం కోసం, నీ స్పర్శనం కోసం ఉవ్విళ్ళూరే మనసుతో అనుక్షణం పరితపించేవాడిని. అయితే రాధికాదేవికి భయపడి నా అనురాగాన్ని నాలో అణుచుకునేవాణ్ణి. దేవి, నేనెవరో నువ్వెవరో, రాధా శాపమేమిటో, శ్రీకృష్ణుడి వరమేమిటో, బ్రహ్మదేవుడి ఆజ్ఞ ఏమిటో అంతా వివరించాను. ఇక నీ ఇష్టం, నీ దయ నా ప్రాప్తం అని ముగించాడు శంఖచూడు.
తులసీదేవికి సందేహాలు తీరి సంతృప్తి కలిగింది. తులసీదేవికి సందేహాలు తీరి సంతృప్తి కలిగింది. మరింత విలాసంగా నవ్వుతూ, దానవేంద్ర, నీ వంటి సజ్జనుడు ఎంతటి ప్రశంసకైనా అర్హుడు. ఇటువంటి అందగాడినే ఏ కాంతామణైనా కోరుకుంటుంది, ఇష్టపడుతుంది. నిజానికి ఇప్పుడు నువ్వు బుద్ధికుశలతో నన్ను ఓడించావు, ఇది సత్యం. అందుచేత సర్వాత్మన అభినంద్యుడివి. ఎలా కాక రూప విలాసాలకు సమ్మోహితుడివై స్త్రీ చేతిలో ఓడిపోయి దాసుడుగా మారినవాడు పరమ నింద్యుడు. మిత్రబంధు దేవగణాలందరూ అతడిని నిందిస్తారు. తల్లి తండ్రి సోదరులు అంతా మనసులో అసహించుకుంటారు, దూషిస్తారు. పురుడు మైలలాంటి ఏ అశౌచాలు వచ్చినా బ్రాహ్మణుడు 10 రోజులకి, క్షత్రియుడు 12 రోజులకి, వైశ్యుడు 15 రోజులకి, శూద్రుడు నెలనాళ్లకు శుద్ధి పొందుతారని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. బ్రాహ్మణుడు 10 రోజులకి, క్షత్రియుడు 12 రోజులకి, వైశ్యుడు 15 రోజులకి, శూద్రుడు నెల రోజులకి శుద్ధి పొందుతారని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీజితుడు మాత్రం శ్మశానంలో కట్టెల్లో కాలేదాకా శుద్ధి పొందడు. అంతటిది సుమా ఆ అశౌచం. వాడు పెట్టిన పిండాలను పితృదేవతలు ముట్టరు. అతడిచ్చే పాద్యాలను నైవేద్యాలను దేవతలు స్వీకరించరు. పరస్త్రీ లంపటుడు ఎంత జ్ఞాని అయితేనేమి, ఎంత తపస్వి అయితేనేమి, అతడు జపము తపము పూజలు హోమాలు చదువులు పేరు ప్రఖ్యాతి అన్నీ వ్యర్థం. ఈ తెలివిడి ఉన్నదానను కనుక నిన్ను పరీక్షిద్దామని స్త్రీనింద చేశాను, నిన్ను నిష్ఠురాలు ఆడాను. పరీక్షించకుండా ఏ కామిని ఎవరిని వరించదు కదా. కన్యకలే కాదు, కన్యాదాతలు కూడా వరుణ్ణి పరీక్షించకుండా పిల్లనిచ్చి పెళ్లి చేస్తారా? గుణహీనుడు, వృద్ధుడు, అజ్ఞాని, దరిద్రుడు, మూర్ఖుడు, రోగిష్టి, కుత్సికుడు, కోపిష్టి, దుర్ముఖుడు, అంగవికలుడు, కుంటివాడు, అంధుడు, బధిరుడు అంటే చెవిటివాడు, జడుడు అంటే చైతన్యం లేనివాడు, మోగవాడు, నపుంసకత్యుడు, పాపాత్ముడు ఇలాంటి వరుడికి కూతురునిచ్చినవాడు బ్రహ్మహత్య మహాపాతకి అవుతాడు. అందుచేత బాగా వాకబు చేసి పరీక్షించి శాంత స్వభావుడు, గుణవంతుడు, యువకుడు, పండితుడు, సజ్జనుడు అయిన వరుడికే పిల్లని ఇవ్వాలి. అలా ఇచ్చి వివాహం జరిపించిన కన్యాదాత 10 మహాయజ్ఞాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కూతురిని పెంచి పెద్ద చేసి ధనలోభంతో అమ్ముకునేవాడు కుంభీపాక నరకానికి పోతాడు. అక్కడ కన్యామూత్ర పురీషాలు తింటూ, పురుగు కాట్లు భరిస్తూ, కాకిపోట్లు చవిచూస్తూ ఇంద్రులు 14 మంది మారేటంతకాలం నరకయాతన అనుభవిస్తాడు. అటుపైన రోగిష్టిగా జన్మించి మాంసం అమ్ముకుంటూ నీచంగా జీవయాత్ర సాగిస్తాడు. ఇంకా తులసి శంఖచూడుల పరిణయం. తులసీదేవి ఇక్కడికి ప్రసంగం చాలించింది. ఇద్దరూ క్షణకాలం మౌనంగా ఉండిపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి, శంఖచూడ, ఏం చేస్తున్నావు? కబుర్లు చెప్తూ కూర్చున్నావా? గాంధర్వ పద్ధతిలో తులసీదేవి పాణిగ్రహం చెయ్యి. నువ్వు పురుషరత్నానివి, ఈవిడ స్త్రీరత్నం. నెరజానుకు నెరజానతో కలయిక ఆనందప్రదమే కదా.
నిర్విరోధంగా లభించే ఉత్తమ సుఖాన్ని ఎవరైనా వదులుకుంటారా? అలా వదులుకునేవాడు శుద్ధ పశువు. కాంతామణి, ఇంకా ఎన్ని పరీక్షలు పెడతావు? ఎంతసేపు పరీక్షిస్తావు? ఇటువంటి గుణవంతుడు కోటికొక్కడు కూడా ఉండడు. దేవదానవులను జయించిన మహావీరుడు. లక్ష్మీ శ్రీహరుల్లాగా, రాధాకృష్ణుల్లాగా, నేను సరస్వతిలాగా, భవుడు భవానీలాగా, ధరాదేవి వరాహమూర్తుల్లాగా, అనసూయ అత్రి మహర్షుల్లాగా, నంద దమయంతుల్లాగా, రోహిణీ చంద్రుల్లాగా, రతి మన్మధుల్లాగా, దితి కశ్యపుల్లాగా, వశిష్ఠ అరుంధతుల్లాగా, అహల్య గౌతముల్లాగా, కర్దమ దేవహూతుల్లాగా, తారా బృహస్పతుల్లాగా, శతరూప మనువుల్లాగా, దక్షిణ యజ్ఞ దేవతల్లాగా, స్వాహావుత శనుల్లాగా, సచీదేవేంద్రుల్లాగా, పుష్టిదేవి గణపతుల్లాగా, దేవసేన షణ్ముఖుల్లాగా తులసి శంఖచూడులు మీరిద్దరూ దంపతులై సౌభాగ్య నందనవరం సౌభాగ్యంతో వర్ధిల్లండి. సుఖ సంతోషాలను యథేచ్ఛగా అనుభవించండి. అటుపైన గోలోకం చేరుగుంద్రిగాని. తులసి, నువ్వు అప్పుడు కృష్ణ పరమాత్మను కలుసుకుందువు గాని అన్నాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 190వ భాగం.